అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. అమెరికా ఉపరితలం మీద బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకు బ్రేకింగ్ న్యూస్ అన్నానంటే దాదాపుగా 8,000 విమానాలు, 8,000 ఫ్లైట్స్ అమెరికా గగనతలం మీద చక్కర్లు కొడుతున్నాయి. ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోల్ దగ్గర నుంచి, ఏటీసీ దగ్గర నుంచి, గ్రౌండ్లో ఉన్న ఎయిర్పోర్ట్లు, డొమెస్టిక్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి సరైన మానిటరింగ్ వ్యవస్థ లేకపోవడంతో సో దాదాపుగా 8,000 విమానాలు గాల్లోనే చక్కర్లు కొడుతున్న పరిస్థితి. ఇప్పటికే ఏదైతే ఇంటర్నేషనల్ ఇంకా డొమెస్టిక్ ఫ్లైట్స్ కావచ్చు, సో ఇవి ల్యాండ్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. సో కొన్ని ఫ్లైట్స్ అంటే ఇప్పుడు ఇక్కడ మన ఇండియాలో కావచ్చు, లేదంటే దుబాయ్లో కావచ్చు, అటు ఆస్ట్రేలియా కావచ్చు, జర్మనీ కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు, అండ్ విస్తారా ఫ్లైట్స్ కావచ్చు, ఎమిరేట్స్ ఫ్లైట్స్ కావచ్చు, ఇంకా డెక్కన్ ఎయిర్లైన్స్ కావచ్చు, ఇంకా ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, గాల్లోనే ఉన్నాయి. మనం ఫ్లైట్ ల్యాండ్ అవుతుందా లేదా అనే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇది నేను ఇచ్చే సమాచారం కాదు, ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చిన అఫీషియల్ మెసేజ్. ఎందుకంటే అమెరికాలో ఎమర్జెన్సీ పరిస్థితులు నెలకొన్నాయి. సో షట్ డౌన్ దిశగా అమెరికా అడుగులు వేస్తున్న పరిస్థితి. గతంలో మనం చూసాం కొన్ని కొన్ని రీజన్స్ వల్ల, ఆ రీజన్స్ కూడా మీకు నేను క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తా, కానీ ఫ్లైట్స్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ టాపిక్ ముందు కవర్ చేద్దాం. సో ఇప్పుడు 8,000 ఫ్లైట్స్ అమెరికా గగనతలంలో ల్యాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు ఇప్పుడు అందుతున్న డేటా ప్రకారం డెల్టా ఎయిర్లైన్స్ సంబంధించి 600 ఫ్లైట్లు అండ్ యునైటెడ్ ఎయిర్లైన్స్ సంబంధించి 739 ఫ్లైట్లు అండ్ 1,200 ఫ్లైట్లు ఓన్లీ లేట్ అవుతున్నాయి. జస్ట్ అంటే డెస్టినేషన్కి వెళ్ళడానికి లేట్ అవుతున్నాయి, కావాలని లేట్. ఎందుకంటే ఇక్కడ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ దగ్గర నుంచి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే అక్కడ షట్ డౌన్ కారణంగా ఉద్యోగులు డబ్బులు లేకుండా మేము పని చేయము అని చెప్పి వాళ్ళందరూ సిక్ లీవ్లు ఇంకా లాస్ ఆఫ్ పేలు పెట్టి ఇంట్లో ఉన్న పరిస్థితి. మాకు ఆరోగ్యం బాగాలేదనో లేకపోతే ఇంకోటి ఇంకోటి రీజన్స్ చెప్పి మేము వేరే చోటకి వెళ్ళాలి అని చెప్పి సో వాళ్ళు లీవ్ పెట్టిన పరిస్థితి. ఒక రకంగా ఇటు సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ తీసుకుంటే సౌత్ వెస్ట్ సంబంధించి ఎయిర్లైన్స్ సంబంధించి 2,000 ఫ్లైట్లు గాల్లోనే చక్కర్లు కొడుతున్నాయి. దాదాపుగా 8,000 ఫ్లైట్స్ గాల్లోనే చక్కర్లు కొడుతున్నాయంటే కనీసం ఒక్కో ఫ్లైట్లో 100 మంది వేసుకున్నా సరే, ఒక్కో ఫ్లైట్లో 100 మంది వేసుకుంటే 8,000 ఇంటూ 100, 8 లక్షల మంది ప్రయాణికులు ఇప్పుడు గాల్లోనే ఉన్నారు. అమెరికా భూభాగంపై ఏదైతే ఐనో ఆవరణ ఉంటుందో ఆ లేయర్లో చక్కర్లు కొడుతున్నారు. కేవలం ఏటీసీ దగ్గర నుంచి ఒక క్లియర్ మెసేజ్ వస్తే మేము మా ఫ్లైట్ని ల్యాండ్ చేస్తామంటూ కూడా ఆ పైలట్లు వాళ్ళతో కనెక్టివిటీకి వస్తున్న పరిస్థితి. సో ముందు ఏ ఫ్లైట్ని ల్యాండ్ చేయాలి, ఏ ఫ్లైట్ని ఇక్కడ టేక్ ఆఫ్ చేయాలి అనే దానిపై కూడా ఏటీసీ దగ్గర నుంచి క్లియర్ ఇన్ఫో లేదు. దాదాపుగా 45 ఎయిర్పోర్ట్లలో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అమెరికాలోని 45 ఎయిర్పోర్ట్లు, డొమెస్టిక్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, సో వీటన్నిటికి సంబంధించి అక్కడ చాలా విపత్కర పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అంటే గాల్లోనే ఉన్న మరి ఎంతసేపు ఫ్యూయల్ ఉంటుందో తెలియని పరిస్థితి. ఒకవేళ ఫ్యూయల్ ఉన్నా సరే ఇక్కడ ఏటీసీ దగ్గర నుంచి ప్రాపర్ కన్ఫర్మేషన్ రాకపోతే ఏంటంటూ కూడా ప్రయాణికుల్లో ఒక అభద్రతా భావం నెలకొంది. ఏ క్షణం ఏం జరుగుద్దో అని చేతిలోనే ప్రాణాలు పెట్టుకున్న పరిస్థితి. ఎందుకంటే గాల్లోనే అలా అయిపోతే కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉంటారు, కుటుంబాలు ఉంటాయి, వేరే వర్క్ పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి నా మైండ్కి వస్తేనే ఎంత విపత్కర పరిస్థితి అనేది అర్థమవుతుంది. సో కేవలం ఇదంతా వీటన్నిటికీ రీజన్ ఒక్కడే, అదే డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజంగా అమెరికన్ సెనెట్ని, అమెరికన్ పార్లమెంట్ని యాక్సెప్ట్ చేయించేలా లేవు. సో ఇప్పటికే ప్రభుత్వ విభాగాల పరిధిలో ఉండే ఏదైతే అంశాల విషయంలో వాటి చట్టబద్ధత కోరుతూ ట్రంప్ పంపించిన ఒక మెయిల్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికీ ఆ అమెరికన్ సెనెట్ యాక్సెప్ట్ చేయని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని తొలగించాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని విద్వేషపూరిత ప్రసంగాలు చేయడం, ఆ స్టేట్మెంట్లు ఇవ్వడం ఇంకా అంటే వివాదం ఇంకా ఎక్కువయ్యేలా ముదిరేలా ఉంది తప్ప ఎక్కడా తగ్గేలా అయితే కనిపించట్లేదు. ఒక రకంగా అక్కడ $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ ఉంటే ఒక బడ్జెట్ పెట్టుకుంటే దాంట్లో $10 ట్రిలియన్ 1/3 అయితే మనీ ఉందో ఆ 1/3 మొత్తం కూడా బయట నుంచి తెచ్చుకున్న అప్పు మాత్రమే. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల అమెరికా ప్రజలు, అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది పడుతుంది. ఒక నెక్స్ట్ 4 ఇయర్స్కి మనకంటే ప్రపంచ దేశాలు అగ్రగామిగా ఉంటాయి, చైనా, ఇండియా లాంటి దేశాలు మనల్ని మించిపోతాయని అక్కడ ఎవరైతే ఆర్థిక నిపుణులు, ట్రంప్ క్లోజ్ క్వార్టరీ వాళ్ళు ఉంటారో వాళ్ళంతా పూసగుచ్చినట్టు చెప్తున్న పరిస్థితి. అయినా సరే ట్రంప్ ఒక ట్రంపరితనంతో ఒక నియంతలాగా పాటిస్తున్నాడు. సో ఆ ఎవరి మాటలు కూడా వినే పరిస్థితిలో లేడు ట్రంప్. సో ఇప్పుడు ఆ ఏదైతే అమెరికా సెనెట్ ట్రంప్ ఇచ్చిన ఆ చట్టబద్ధత చేయమన్న దాన్ని ఏదైతే బడ్జెట్ ఉందో దాన్ని బడ్జెట్ చట్టబద్ధత చేయలేదని చెప్పి తాత్కాలిక బిల్లును కూడా అమెరికా సెనెట్ యాక్సెప్ట్ చేయకపోవడంతో ఇప్పుడు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి ట్రంప్ సిద్ధంగా ఉన్నాడు. సో నిజంగా ఇటు రక్షణ శాఖ తీసుకోవచ్చు, తపాలా శాఖ తీసుకోవచ్చు, ఇంకా కొంతమంది ఎవరైతే ఉంటారో లైక్ కొంతమంది వేరే వేరే దేశాల వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎవరైతే అక్కడ ఊబర్ ఇంకా లైక్ స్విగ్గీ ఉంటాయి కదా, జొమాటో సంబంధించిన, అంటే అక్కడ అవి ఉండవు, ఊబర్ సంబంధించి ఉంటాయి. సో దానికి సంబంధించిన పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ వాళ్ళంతా వెళ్ళదీస్తున్న పరిస్థితి. సో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే అక్కడ సెటిల్ అయిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఈ షట్ డౌన్ ఒక 5 డేస్ ఉన్నా, 10 డేస్ ఉన్నా, లేకపోతే 1 మంత్ ఉన్నా సరే, ఎందుకంటే షట్ డౌన్ పెట్టారు ఎందుకు అని అంటే, నిజంగా ఒక ప్రపంచాన్ని ఏలాలి అనే ఆర్థిక వ్యవస్థలాగా చూస్తున్నటువంటి అగ్రరాజ్యమైన అమెరికా ఇవాళ షట్ డౌన్ దిశగా వెళ్తుందంటే నిజంగా సంకేతాలు ప్రపంచ దేశాలకి ఎలాంటివి ఇస్తుంది అనే విషయం కొంచెం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా ట్రంప్ తీసుకున్న కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకోవాలని కూడా అక్కడున్న ప్రజలు చెప్తున్న పరిస్థితి. అండ్ రీసెంట్గానే 1,50,000 మంది రోడ్డెక్కి, ఒక్క అమెరికానే కాదు, కెనడా కావచ్చు, ఇంకా డల్లాస్ కావచ్చు, వాషింగ్టన్ డీసీ కావచ్చు, ఇంకా యూ కంట్రీస్లో కావచ్చు, అందరూ రోడ్డెక్కారు. రోడ్డెక్కి ట్రంప్ మాకొద్దు, మేము ఆయన్ని భరించలేము, ఇది ప్రజాస్వామ్యం, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యంలో ఇలా రాచరికపు పోకడలు లేకపోతే నియంతలాగా మాట్లాడటం ఇలాంటివి ఉండకూడదు అంటూ చాలామంది ప్రజలు మాట్లాడిన పరిస్థితి. సో ఇలాంటి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఇప్పుడు 8 లక్షల మంది జీవితాలు గాల్లో ఎగురుతున్నాయి. నిజంగా ఈ మాట చెప్పడానికి అసలు బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి ఒక మాట. ఎందుకంటే 8 లక్షల మంది గాల్లోనే తిరుగుతున్నారు ఎట్ ఏ టైం. ఎందుకంటే బేసిక్గా ఎయిర్ ట్రాఫిక్ యూఎస్లో చాలా ఎక్కువ ఉంటుంది, మన ఇండియా లాంటి కంట్రీస్ 10 times extra ఉంటుంది యూఎస్లో. సో అలాంటి దేశాల్లో ఒక ఫ్లైట్ వచ్చి ల్యాండ్ అయింది అంటే మరో ఇంకొక with in second, fraction of సెకండ్స్లో ఇంకో ఫ్లైట్ టేక్ ఆఫ్ అవడానికి రెడీగా ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ అవి మన దగ్గర డొమెస్టిక్ ఫ్లైట్స్కి, మన దగ్గర డొమెస్టిక్ ఫ్లైట్స్ ఎలా తిరుగుతాయో అక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అంత ఫాస్ట్గా తిరుగుతూ ఉంటాయి. సో బేసిక్గా మన దగ్గర నుంచి international connectivity suppose frequency 6 hours అనుకోండి, అక్కడ ఫ్రీక్వెన్సీ 1 అవరే ఉంటుంది. అంటే 6 గంటల్లో ఇండియాలో ఒక ఫ్లైట్ బయలుదేరితే అక్కడ అమెరికాలో 6 గంటల్లో 6 ఫ్లైట్లు బయలుదేరుతాయి. సో మరి ఇలాంటప్పుడు వేరే దేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి ఉన్న కనెక్టివిటీ ఏదైతే ఉందో అదంతా దాని అంతటికి కూడా అంతరాయం కలిగింది. 8,000 ఫ్లైట్లు, దాంట్లో యునైటెడ్ ఎమిరేట్స్ కావచ్చు, డెక్కన్ ఎయిర్లైన్స్ కావచ్చు, యుఎస్ ఎయిర్లైన్స్ కావచ్చు, సో ఇలా చాలా దేశాలకు సంబంధించిన అన్ని జపాన్ నుంచి రావాల్సిన ఫ్లైట్స్ కావచ్చు, అన్నీ కూడా క్యాన్సిల్ అయిన పరిస్థితి. దాదాపుగా 6,000 ఫ్లైట్స్ ఇప్పుడు గాల్లోనూ తిరుగుతున్నాయి. దాంట్లో భాగంగా 2,000 ఫ్లైట్స్కి అయితే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ దగ్గర నుంచి దాదాపుగా 10 ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ దగ్గర 10 మంది ఉన్నారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 10 మందిలో ఇద్దరే వచ్చారు. సో ఆ ఇద్దరు ఎన్ని ఫ్లైట్స్కి టేక్ ఆఫ్ చెప్తారు, ఎన్ని టైప్కి ల్యాండింగ్కి పర్మిషన్ ఇస్తారు, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనలాగా 15 20 బోర్డింగ్లు ఉండవు, దాదాపుగా 50, 60, 70 అలా అన్ని బోర్డింగ్లు ఉంటాయి. సో అన్ని ప్లాట్ఫామ్లోకి ఆ ఫ్లైట్స్ రావాలి వెళ్ళాలి అంటే చాలా పెద్ద వ్యవస్థ అదంతా. సో ఆ వ్యవస్థని ఒక్కసారిగా పడిపోయిన తర్వాత దాన్ని వెంటనే దాన్ని హీల్ చేయాలి అంటే నిజంగా ఒక రోజులోనో ఒక గంటలోనో అయ్యే పని కాదు బేసిక్గా. సో ఏదేమైనప్పటికీ ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ కారణంగా ఇవాళ ఆ 8 లక్షల మంది ప్రయాణికులు గాల్లోనే తిరుగుతున్నారు, కేవలం ల్యాండ్ అవ్వకుండా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.